నమస్కారం. మనందరి డైట్లో కోడిగుడ్డు ఒక ముఖ్యమైన భాగం. కానీ చాలామందికి ఒక ప్రశ్న ఉంటుంది. కోడిగుడ్డులోని పచ్చసొన అంటే ఎల్లో పార్ట్, ఇది ఆరోగ్యానికి మంచిదా లేక చెడు చేస్తుందా? కొందరు కొలెస్ట్రాల్ ఎక్కువ అని తినడానికి భయపడతారు, మరికొందరు దానిలోని పోషక విలువలు గొప్పవని అంటారు. అసలు నిజమేంటి? ఈ వీడియోలో కోడిగుడ్డు పచ్చసొన వెనుక ఉన్న అసలు నిజాన్ని, దానివల్ల కలిగే లాభనష్టాలను వివరంగా తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. నిజానికి కోడిగుడ్డు పచ్చసొనలో చాలా గొప్ప పోషకాలున్నాయి. విటమిన్ ఏ, డి, ఈ, కేతో పాటు బి విటమిన్లు, ఫోలేట్ మరియు ఖనిజాలైన ఐరన్, ఫాస్ఫరస్, సెలీనియం పుష్కలంగా లభిస్తాయి. ముఖ్యంగా కోలిన్ అనే మెదడు అభివృద్ధికి అవసరమైన పోషకం పచ్చసొనలోనే ఎక్కువగా ఉంటుంది. కొలెస్ట్రాల్ విషయానికొస్తే పచ్చసొనలో కొలెస్ట్రాల్ ఉన్నప్పటికీ ఆహారం ద్వారా తీసుకునే కొలెస్ట్రాల్ మన రక్తంలోని కొలెస్ట్రాల్పై పెద్దగా ప్రభావం చూపదని చాలా అధ్యయనాలు నిరూపించాయి. ముఖ్యంగా ఆరోగ్యంగా ఉన్నవారిలో ఇది వర్తిస్తుంది. కాబట్టి కోడిగుడ్డు పచ్చసొన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది ప్రోటీన్, విటమిన్లు, మినరల్స్ మరియు ఆరోగ్యకరమైన కొవ్వులకు గొప్ప మూలం. చాలామంది ఆరోగ్యంగా ఉన్నవారు రోజుకు 1 లేదా 2 గుడ్లు పచ్చసొనతో పాటు తీసుకోవచ్చు. అయితే మీకు అధిక కొలెస్ట్రాల్ సమస్యలు, గుండె జబ్బులు లేదా డయాబెటిస్ వంటి ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే మీ డాక్టర్ లేదా డైటీషియన్ సలహా తీసుకోవడం మంచిది. మోతాదు అనేది ఎప్పుడూ ముఖ్యం. పచ్చసొనలోని పోషకాలను సద్వినియోగం చేసుకుంటూ ఆరోగ్యంగా ఉండండి. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులతో పంచుకోండి.